సిటీలో ఉండే అనామిక రమేష్లు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ ఉంటారు. దాంతో ఇద్దరికీ పిల్లలు హరీషు భవ్యల్ని చూడ్డానికి వీలు కుదిరేది కాదు. ఇద్దరూ ల్యాప్టాప్లలో వర్క్ చేస్తూ ఉంటారు. ఒకరోజు సాయంత్రం 5 అవుతూ ఉండగా స్కూల్ నుంచి పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని టీచర్ హేమలత 106 ఫ్లాట్ ముందుకొచ్చింది.
పిల్లలు, ఇదేనా మీ ఇల్లు? అవును మేడం
అని చెప్పగానే హేమలత టీచర్ కాలింగ్ బెల్ నొక్కింది. ఇంట్లో అనామిక రమేష్లు ల్యాప్టాప్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. హేమలత టీచర్ మళ్లీ కాలింగ్ బెల్ నొక్కి,
భవ్య, ఇంట్లో మీ మమ్మీ డాడీ లేరా? ఉన్నారు మేడం. సెల్లార్లో 2 కార్లు పార్కింగ్ చేసి ఉన్నాయి. మమ్మీ డాడీ ఇంట్లోనే ఉన్నారు. మీరు మళ్ళీ కాలింగ్ బెల్ నొక్కండి. సరే భవ్య
అని చెప్పి హేమలత కాలింగ్ బెల్ నొక్కింది. ఇంట్లో వర్క్ చేసుకుంటున్న అనామిక,
రామ్, కాలింగ్ బెల్ మోగుతుంది, వినిపించట్లేదా?
నీకు వినబడుతుంది కదా, వెళ్ళి డోర్ తీయను, నేను వర్క్లో బిజీగా ఉన్నాను.
నేను మాత్రం ల్యాప్టాప్లో చెస్ ఆడుకుంటున్నాను అనుకుంటున్నావా? లేదు కదా, నేను కూడా ల్యాప్టాప్లో వర్కే చేసుకుంటున్నాను. నేను బిజీగా ఉన్నాను. వెళ్ళి డోర్ ఓపెన్ చేయి. నేను ఇక్కడి నుంచి వెళ్ళడం కంటే నువ్వు వెళ్ళి డోర్ తీయడమే ఈజీ రామ్. వెళ్ళి తీ, మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది.
సెక్యూరిటీ గార్డ్ అయి ఉంటారులే, డోర్ ఓపెన్ చేయకపోతే వెళ్ళిపోతారులే
అంతేలే
అని ఇద్దరూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. హేమలత కోపంగా నాన్ స్టాప్గా కాలింగ్ బెల్ నొక్కుతూనే ఉంటుంది. సీరియస్గా అనామిక వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎదురుగా హేమలత, హరీషు, భవ్యలు కనిపిస్తారు.
చెప్పండి. నేను మీ పిల్లలు చదువుకుంటున్న స్కూల్కి టీచర్నండి. లోపలికి రండి
అని చెప్పి అనామిక ఇంట్లోపలికి తీసుకుని వెళ్తుంది. హేమలత, హరీషు, భవ్యలు లోపలికి వచ్చారు.
రామ్, పిల్లల స్కూల్ టీచర్ వచ్చారు, మాట్లాడు, నేను వర్క్ చేస్తూ ఉంటాను.
అను, నేను వర్క్ చేస్తున్నాను కదా, నువ్వే మాట్లాడు.
రామ్, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను కదా, నువ్వు వెళ్ళి మాట్లాడు. ఇద్దరికిద్దరు సరిపోయారు. అందుకే పిల్లలు స్కూల్కి సరిగ్గా రెడీ అయ్యి రావడం లేదు. హరీష్ షర్ట్ బటన్ సరిగ్గా పెట్టుకోవడం లేదు. భవ్య జుట్టు సరిగ్గా వేసుకోవడం లేదు. ఎలా పడితే అలాగే పిల్లలు స్కూల్కి వచ్చేస్తున్నారు. ఇలా ఎందుకు వస్తున్నారో మా ప్రిన్సిపల్ మేడం తెలుసుకుని రమ్మని నన్ను పంపించింది. పేరెంట్స్ ఇలా ఉంటే పిల్లలు అలా ఉండడంలో తప్పులేదు కదా.
ఏం మాట్లాడుతున్నా టీచర్?
నిజం మాట్లాడుతున్నాను రమేష్ గారు. ఇక్కడ మీరిద్దరూ నువ్వు నేను అంటూ గొడవ పడుతూ ఉంటే పిల్లలు ఎలా రెడీ అవుతారు చెప్పండి? కనీసం పిల్లల కోసమని ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట సమయం కేటాయించకపోతే ఎలా చెప్పండి?
అని చెప్పగానే అనామిక హేమలత టీచర్ని చూసింది.
మీరెలా చూసినా నేను భయపడను. పిల్లల్ని రెడీ చేయలేనప్పుడు వాళ్ళని
అని పిల్లల్ని చూసి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రమేష్, అనామిక ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. హరీష్ నెమ్మదిగా రమేష్ ఫోన్ తీసుకుని తన నాయనమ్మ శారదకి ఫోన్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో మట్టి ఇంటి ముందు మంచంలో శారదా ప్రసాదులు కూర్చొని ఉన్నారు. మనవడు మనవరాలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మంచం మీద ఉన్న సెల్ ఫోన్ మోగింది.
హలో, ఎవరో? నానమ్మ, నేను హరీష్ని మాట్లాడుతున్నాను. బాబు హరీష్, బాగున్నావా నాయనా? చెల్లి ఎట్టా ఉంది?
నానమ్మ, నువ్వు తాతయ్య ఇక్కడికి వచ్చి నన్ను చెల్లిని తీసుకెళ్ళిపో నానమ్మ, మేము ఇక్కడ ఉండలేం. మమ్మీ డాడీ ఎప్పుడు చూడు గొడవ పడతానే వర్క్ చేసుకుంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవడమే లేదు. కావాలంటే విను నానమ్మ
అని చెప్పి ఫోన్ని గొడవ పడుతున్న అనామిక రమేష్ల వైపు తిప్పి పట్టుకుంటాడు. అనామిక రమేష్ల మాటలు గొడవ పడుతూ ఉండటం శారదా ప్రసాదులు వింటారు. శారదా, భయపడొద్దని పిల్లలకి చెప్పు, రేపు మనం వెళ్ళి పిల్లల్ని తీసుకొద్దాం గాని
భయపడబాకండమ్మా, నేను మీ తాతయ్య రేపు వచ్చి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేస్తాంలే
అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది.
నేనెంత చెప్పినా ఎన్లా, సిటీలో ఇద్దరు జాబులు చేసుకుంటూ పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఉండనిమ్మని చెప్పా, సిటీ కాళ్ళ ఎనలేదు.
అక్కడ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో.
అవునండి, కానీ మనం ఇప్పటికిప్పుడు సిటీకి వెళ్ళలేంగా
అని మాట్లాడుకుంటూ బాధగా మంచంలో పడుకుంటారు. మరుసటి రోజున హరీష్ భవ్యలు స్కూల్ యూనిఫామ్స్ వేసుకోకుండా టేబుల్ మీదున్న అలారం వాచ్ని చూస్తూ ఉంటారు. సమయం 7:30 దాటింది.
అన్నయ్య, స్కూల్కి టైం అయిపోతుందిగా, ఇప్పుడు మనల్ని ఎవరు రెడీ చేస్తారు? ఇంకెవరు చెల్లి, నీకు మమ్మీ, నాకు డాడీ. పదా. ఈరోజు మమ్మీ ఏ మూడ్లో ఉందో ఏమో చూద్దాం పద చెల్లి, మనకు రోజు ఈ గొడవ ఉండేదే కదా. అన్నయ్య, నానమ్మ తాతయ్య వాళ్ళు వస్తారని చెప్పారు కదా, ఇంకా రాలేదు
అని హరీషు భవ్య మాట్లాడుకుంటూ ఉండగా శారదా ప్రసాద్లు ఇంట్లోకొచ్చారు. అనామిక రమేష్లు శారదా ప్రసాద్లను చూసి కూడా మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి పిల్లల పరిస్థితి ఏంటో అర్థమైంది.
హరీషు, భవ్య ఎక్కడున్నారమ్మా? నేను మీ తాతయ్య వచ్చేసాం, రండి
అని చెప్పగానే బెడ్రూంలో ఉన్న హరీషు భవ్యలు సంతోషపడుతూ పరుగున వాళ్ళ దగ్గరికి వచ్చారు. శారదా ప్రసాద్ ఆనందంతో పిల్లలిద్దరినీ ఎత్తుకుంటారు.
బాబు రమేష్, ఓ సిటీ కోళ్ళ, మీకు పిల్లల కంటే ఆఫీస్ వర్క్లే ముఖ్యమని నాకు అర్థమైపోయింది. అందుకే పిల్లల్ని మేము తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఇక మీరు మీ పనులు సంతోషంగా చేసుకోండి. పదండి పిల్లలు.
అవును బాబు, నేను మీ అమ్మొచ్చినా మాట్లాడలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ఇంక మేం మిమ్మల్ని ఏమీ అంటానికి లేదు, మేం వెళ్తున్నాం అని చెప్పి శారదా ప్రసాదులు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అనామిక రమేష్లు అంతగా పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూనే ఉంటారు. పిల్లల్ని తీసుకుని శారద దంపతులు ఊరికొచ్చారు. ఇంటి ముందున్న చెట్టుకి ఉయ్యాలలు కట్టారు. హరీష్ భవ్యలు ఆడుకుంటూ ఉంటారు. శారద ఇద్దరికీ అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో సంతోషపడుతూ అన్నం తింటూ ఉంటారు.
నానమ్మ, ఇక మీ మమ్మీ దగ్గరికే వెళ్ళము, ఇక్కడే ఉండిపోతాం. అవును తాతయ్య, మేము మీ దగ్గరే ఉంటాం, ఇక్కడే చదువుకుంటాం.
సరే పిల్లలు, నేను రేపెళ్ళి బడి పంతులు గారితో మాట్లాడొస్తానులే అని ప్రసాద్ అనగానే పిల్లలు కిలకిలా నవ్వుతూ ఉంటారు.
అయ్యో తాతయ్య, బడి పంతులు కాదు, స్కూల్ ప్రిన్సిపల్ అని అనాలి.
నేను కూడా అదే అన్నానులే తల్లి అని పిల్లలతో శారదా ప్రసాద్ దంపతులు కూడా చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు.
ఒకరోజున పిల్లల్ని తీసుకొని ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్తో మాట్లాడి హరీషు భవ్యల్ని ఆ స్కూల్లో చేర్పిస్తారు. ఆ రోజు శారద పిల్లల కోసం తనకు వచ్చినా నచ్చినా వంటల్ని చేసి పెడుతుంది. లంచ్ బాక్సుల్ని కడుతుంది. వాటిని పిల్లలు కూడా స్కూల్లో ఎంతో హ్యాపీగా తింటూ ఉంటారు. ఒకరోజున అనామిక తలనొప్పితో పడుకుని ఉంటుంది. రమేష్ పక్కన కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కానీ అనామికని పట్టించుకోలేదు రమేష్. అప్పుడు అనామికకి నెల క్రితం జరిగింది గుర్తొచ్చింది. అనామిక పడుకుని ఉంటే భవ్య జండూబాంతో తన దగ్గరికి వచ్చింది.
మమ్మీ, ఈ బాంబురాయినా తలనొప్పి తగ్గిపోతుంది
అని భవ్య ముద్దుగా చెప్పిన మాట జ్ఞాపకం రావటంతో అనామిక వెంటనే లేచి కూర్చుంటుంది. అప్పుడు కూడా రమేష్ అనామికాని పట్టించుకోలేదు. దాంతో అనామికకి ఎక్కడా లేని కోపం వస్తుంది.
నేను ఇక్కడే ఉన్నాను, నన్ను మీరు పట్టించుకోవడమే లేదు.
నేనిక్కడున్నా ఖాళీగా లేను, వర్క్లో ఉన్నాను. నీకు కనబడుతుంది కదా, మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి? అయినా నీకేం కాలేదు కదా అనామిక.
నేను జాబ్ మానేద్దామని అనుకుంటున్నాను.
మానేసేయ్, మానేసి పిల్లల్ని చూసుకో. ఇంట్లో పిల్లలు లేక ఎంత బోసిగా ఉందో చూడు. మొన్న ఇంట్లో కరెంటు లేదు, ఇంట్లో పిల్లలు లేరు. నువ్వు ఇంట్లో ఉన్నా ఆఫీస్లో ఉన్నా ఒకటే. కాఫీ అడిగినా వర్క్ అంటావు, ఫుడ్ అంటే వర్క్ అంటావు, ఏం చెప్పినా వర్క్లో ఉన్నానంటావు. అదే పిల్లలున్నప్పుడు వాళ్లే మనకు తినిపించేవాళ్ళు.
అవును రామ్, మన మనసు కూడా పిల్లల్ని చూడాలనుకుంటుంది. పదండి, అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళి తీసుకొద్దాం
అని అనామిక రమేష్ ఇద్దరూ కారులో బయలుదేరి శారద వాళ్ళ ఇంటికి వచ్చారు. అప్పుడు శారద పిల్లలకు బయట స్నానం చేపిస్తూ ఉంటుంది. పిల్లల్ని చూసి అనామిక సంతోషపడుతూ,
బేబీ, నేనొచ్చేసాను. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు మమ్మీ? ఆవులతో గేదెలతో స్వాగతం పలకాలేమో మనవరాలా. బాగున్నారా అత్తయ్య? మేమెలా ఉంటే ఏముందిలే సిటీ కోళ్ళ. ఇంతకు మీరెందుకు వచ్చారా చెప్పండి. మీతో మామితో మాట్లాడి పిల్లల్ని తీసుకెళ్దామని వచ్చాను. మేము సిటీకి రాం మమ్మీ, ఇక్కడే నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాం, ఇక్కడే చదువుకుంటాం. అవును మమ్మీ, మేము సిటీకి రాలేం
అని చెబుతూ ఉండగా ప్రసాదు రమేషు కలిసి వస్తారు. సారీ బేబీ, సారీ బాబు, పదండి మనం మన ఇంటికి వెళ్దాం. ఇక నుంచి మేం మిమ్మల్ని బాగా చూసుకుంటాం
నాన్నమ్మ చెప్తేనే మేము వింటాము
అని చెప్పగానే అందరూ ఇంట్లోపలికి వెళ్లారు. ఆ రోజు అందరూ సరదాగా కూర్చొని సంతోషంగా భోజనం చేస్తారు. ఎన్నో కబుర్లు చెప్పుకుంటారు
సిటీలో ఉన్న పల్లెటూళ్ళలో ఉన్న పిల్లలకే అమ్మ ప్రేమను పంచాలి. అప్పుడే పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. నన్ను మన్నించండి అత్తయ్య
అని చెప్పి అనామిక బాగా ఆలోచన చేసి పిల్లల్ని తీసుకుని సిటీకొచ్చింది. పిల్లల కోసం, పిల్లల బాగోగుల కోసం జాబ్ మానేసింది అనామిక. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టింది.
ఇంతకు ముందులాగా వర్క్ బిజీలో ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవటం తాను ఎంత పెద్ద తప్పు చేశానోనని తెలుసుకొని పశ్చాత్తాపంతో ఇక మీదట అలా పిల్లల్ని పట్టించుకోకుండా ఉండకూడదని, పిల్లలిద్దరి భవిష్యత్తు కోసం తను ఎంతగానో ఇష్టపడే ఉద్యోగాన్ని కూడా వదిలేసి తను ఇప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఇక అప్పటినుంచి పిల్లలు సంతోషంగా స్కూల్కి వెళ్ళి ప్రతి ఒక్క అంశాన్ని బాగా నేర్చుకుంటున్నారు. పిల్లల అభివృద్ధిని చూసి అనామిక రమేష్ని చూసి శారదా ప్రసాదులు కూడా ఆనందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. 25 ఏళ్ల అల్లరి అనామిక రాధిక ఇంటికొచ్చింది.
రాధికా, రాధికా, బయటకు రావే.
అని పిలవగానే ఆ ఇంట్లో నుంచి రాధిక అయిష్టంగా బయటకొచ్చింది.
అబ్బా ఏమిటే, ఇంట్లో అమ్ముంది. ఇప్పుడు నేను నీతో కలిసి తోటలోకి రావడం కుదరదు. నువ్వు అమృతని మాలిని తీసుకుని వెళ్ళు. నేను అమ్మకి ఏదో ఒకటి నచ్చేపు వస్తాను. అబ్బ రావే, అమృత ఇంటికెళ్తే అది కూడా నీకులాగానే చెప్పింది. ఇక మాలిని ఇంటికెళ్తే అదేం చెప్తుందో ఏమో. అనామిక, నీకు దండం పెడతానే, నువ్వు తొందరగా మా ఇంటి నుంచి వెళ్ళిపోవే. మా అమ్మ నిన్ను ఇక్కడ చూసిందంటే నన్ను ఇంట్లో నుంచి బయటికే రానివ్వదు. వెళ్ళవే
అని రాధిక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అనామిక అసంతృప్తిగా రాధిక ఇంటి నుంచి బయలుదేరి మాలిని ఇంటికొచ్చింది. మాలిని ఇంటి బయట నిలబడి అనామికాని చూసింది.
ఇప్పుడా రావడం? రాధిక అమృత ఇంటికెళ్ళొచ్చేసరికి ఇంత టైం పట్టిందే. మరి రాధిక అమృత నీతో పాటు రాలేదేంటి? డైరెక్ట్గా తోటకే వస్తామని చెప్పారు. పద, మనిద్దరం కలిసి తోటకెళ్దాం పద.
అని అనామిక మాలిని ఇద్దరూ కలిసి తోటలోకొచ్చారు. తోటలో నడుస్తూ ఉంటారు.
మనం ఈ తోటలో ఎన్నిసార్లు దొంగ పోలీసు ఆడుకున్నామో కదా. చాలాసార్లు ఆడుకున్నాం మాలిని. ఆడుకున్న ప్రతిసారి నువ్వు పోలీస్, నేను రాధిక అమృత దొంగలం. భలే తమాషాగా ఉంటుంది కదా మాలిని
అని మాట్లాడుకుంటుంటే రాధిక అమృత వాళ్ళ దగ్గరికొచ్చారు. వాళ్ళని చూసిన అనామిక
వచ్చేసారా? ఇక దొంగ పోలీస్ ఆట మొదలు పెట్టేద్దామా? ప్రతిసారి ఆడుకుంటున్నట్టుగానే నేనేమో పోలీసుని, మీరేమో దొంగలు, ఓకేనా
అని చెప్పి కళ్ళు మూసుకుంది. రాధిక, అమృత, మాలిని వెళ్ళి చెట్ల చాటున దాక్కుని ఉన్నారు. పోలీసైన అనామిక కళ్ళు తెరిచింది.
నేనొచ్చేస్తున్నాను, ఎక్కడ దొంగలు అక్కడే ఉండాలి
అని చెప్పి తోట మొత్తం తిరుగుతూ ఒక చెట్టు దగ్గర దాక్కున్న రాధికని చూసి తన దగ్గరికి వచ్చింది. తన భుజం మీద చేయివేసింది. అంతే, రాధిక ఉలిక్కిపడి పక్కకి చూసింది. నవ్వుతున్న అనామిక ఎదురుగా కనిపించింది.
రాధిక దొంగను పట్టేసుకున్నాను, ఇక మిగిలిన దొంగలు జాగ్రత్తగా ఉండాలి
అని అనామిక మాలిని అమృతల్ని కూడా పట్టుకుని అల్లరి చేస్తూ ఉంటుంది. అప్పుడే తన తండ్రి ధర్మయ్యొచ్చి, ఎంత అల్లరి చేసే నా కూతురు రేపు అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఎట్టా ఉంటుందో ఏమో. అసలే ఇది తల్లి లేని పిల్ల. దేవుడు ఎక్కడ కళ్యాణ యోగం పెట్టాడో, ఎక్కడ దీనికి రాసి పెట్టాడో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క ప్రసాద్ సెక్యూరిటీ గార్డ్గా ఒక ఆఫీస్ ముందు పనిచేస్తూ ఉండగా అతని సెల్ ఫోన్ మోగుతుంది. హలో, ఎవరు?
ఏమండి, నేనండి మీ శారదని.
చెప్పు శారదా.
అదేనండి, నేను ఉదయం టిఫిన్ పెడతా చెప్పిన బట్టల షాప్ గురించి ఏం ఆలోచించారు?
అది మాట్లాడడానికి ఫోన్ చేసావా ఇప్పుడు?
అవును.
చూడు శారదా, నేను పనిలో ఉన్నాను. అయినా నువ్వు చెప్పిన బట్టల షాప్ గురించి ఏం ఆలోచన లేదు. ఏమైనా ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. పెట్టే శారదా అని చెప్పి ప్రసాద్ ఫోన్ పెట్టేశాడు. అవతల శారద కూడా ఫోన్ పెట్టేసి
కొడుకైనా నేను చెప్పిన బట్టల షాప్ గురించి ఆలోచించుంటాడు, ఫోన్ చేసి తెలుసుకుంటా
అని చెప్పి కొడుకు రమేష్కి ఫోన్ చేస్తుంది శారద. అవతల రమేష్ ఆఫీస్లో కూర్చొని ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. తన ఫోన్ మోగుతుంది. హలో అమ్మా, ఏదైనా అర్జెంట్ విషయం మాట్లాడాలా?
అవును బాబు, నా బట్టల షాప్ గురించి మాట్లాడదామని ఫోన్ చేశానురా.
అమ్మా, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. శారద బాధగా ఫోన్ పెట్టేస్తూ ఇలా అనుకుంటుంది
పనంత అయిపోయాక ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేకపోతున్నా. మన ఇంట్లో ఒక సైడ్కి ఒక షట్టర్ ఏర్పాటు చేసుకుని అందులో బట్టలు పెట్టి అమ్ముకుంటానని చెబుతుంటే ఈ తండ్రి కొడుకులా వినిపించుకోవట్లేదు
అని అనుకుంటూ బయటకొచ్చింది. అప్పుడే తనకి బాగా తెలిసిన సింగయ్య ఇంటికొచ్చాడు.
మీరా? రండి రండి.
ఇప్పుడు కూర్చుని మాట్లాడుకునేంత సమయం లేదు తల్లి. మీరు చెప్పినట్టుగా రమేష్కి అనామిక అనే ఒక చక్కని అమ్మాయిని చూశాను. ఇద్దరికీ మూడేస్తే బావుంటుంది. రేపు మీరు రెడీగా ఉండండి, అమ్మాయి ఇంటికి వెళ్ళి చూద్దాం.
సరే అన్నయ్య, ఆయన బాబు ఆఫీసు నుంచి రాగానే మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను. అప్పుడు మీరు అమ్మాయి అలా చెప్పండి.
అలాగే తల్లి అని చెప్పి సింగయ్య వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత అనామిక ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అనామిక రమేష్ ఒకరిని ఒకరు చూసుకున్నారు, ఒకరికొకరు నచ్చుకున్నారు. మంచి రోజున ఉన్నంతలో ఇద్దరికీ పెళ్లి చేస్తారు. అల్లరి అనామిక అత్తగారింట్లో అడుగుపెట్టింది. శారదకి ఇంటి పనుల్లో వంట పనుల్లో సహాయం చేస్తూ శారదని తల్లిలా చూసుకుంటుంది. కోడలు అనామిక చూపించే ప్రేమకు అత్తగారు శారద ఎంతగానో మురిసిపోతుంది. ఒకరోజున శారద బాధగా ఉండటంతో,
ఏం జరిగింది అత్తయ్య, ఎందుకు అంత బాధపడుతున్నారు? ఈ ఇంట్లో ఒక పక్కన షట్టర్ ఏర్పాటు చేసుకుని బట్టల షాప్ ఏర్పాటు చేసుకుని బట్టలు అమ్ముకోవాలని నా కోరిక కోళ్ళ. కానీ అందుకు మీ మావయ్య అబ్బాయి ఒప్పుకోవడం లేదు. అడిగి అడిగి అలసిపోయా. కోరిక అట్టాగే మిగిలిపోయేలాగుంది. నాకు ఆ బాధ తప్ప ఏ బాధ లేదు.
అని చెప్పి తన రూంలోకి వెళ్తుంది. ఓ 2 రోజులు గడిచిన తర్వాత అనామిక తన అత్తగారు శారద కోసం ఇంట్లోనే ఒక పక్కన షట్టర్ ఏర్పాటు చేసి బట్టల షాప్ పెడుతుంది. అది చూసి శారద ఎంతగానో సంతోషపడుతుంది. శారద సంతోషం చూసి ప్రసాదు రమేష్లు కూడా ఆనందపడతారు. నిన్నింత సంతోషంగా ఎప్పుడు చూడలేదు శారద. ఈ బట్టల షాప్లోనే నీ సంతోషం ఉందని నేను కొడుకు ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేకపోయాం. సారీ అమ్మా
సారీ ఎందుకు బాబు, మీరు మీ పనుల్లో ఎంత బిజీగా ఉంటారు కదా, నేనే బట్టల షాపు అంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశా. కోడలుగా నేను అడుగుపెట్టాను, అత్తయ్య కోరిక తీరింది. ఆనందంతో తన ముఖం వెలిగిపోతుంది. కోడలుగా నాకు కావలసింది కూడా ఇదే కదా
అని చెప్పి అందరికీ స్వీట్ తినిపించింది. ఇక ఆ రోజు నుంచి అత్తాకోడలు కలిసిమెలిసి ఇంటి పనులు చేసుకొని తండ్రి కొడుకుల్ని పనులకు పంపించి బట్టల షాప్లో కూర్చుంటారు. ఊరంతా బాగా తెలిసిన శారద ఇంటి దగ్గరే బట్టల షాప్ పెట్టుకుందని తెలియటంతో తక్కువ ధరకే కావాల్సిన బట్టలు దొరుకుతాయని అక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. దాంతో శారద బట్టల షాపు ఎప్పుడు చూసినా బిజీగానే ఉండేది. ఒకరోజున అపర్ణ బట్టలు తీసుకుంటూ ఉండగా అక్కడికి అనామిక వచ్చింది.
అత్తయ్య, చేసిన బట్టల వ్యాపారం చాలు, పదండి అన్నం తిందాం. అపర్ణని పంపించేసి వస్తాను కోళ్ళ, నువ్వెళ్ళి తింటా ఉండు. మీరు లేకుంటే నేను తినలేనని తెలుసు కదా అత్తయ్య. మీరిప్పుడు వస్తారా? మీరు వచ్చే వరకు నేను ఆకలితో ఉండాలా? ఆకలితో ఉండడం ఎందుకు కోళ్ళ, నేను వస్తున్నాను పదా. కోళ్ళు అత్తయ్యని బెదిరించడం ఏంటండి, మీ కోడలికి చాలా పొగరుంది.
అని అనగానే శారద అపర్ణ చెంప మీద కొట్టింది. అపర్ణ కన్నీళ్లతో చూస్తూ
ఎందుకు కొట్టావు శారదా పిన్ని? నా కోడల్ని ఏదైనా అంటే నా కోపం వచ్చేద్దా పర్ణ. బట్టలు కావాలంటే ఉండు, లేదంటే వెళ్ళిపో. నేను తినడానికి వెళ్తున్నాను, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను.
అని అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. వర్షాకాలం వచ్చింది. వర్షాలు పడుతూ ఉండడంతో శారద బట్టల షాపుకొచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. బట్టల అమ్మకము తగ్గింది, రాబడి తగ్గింది. అది చూసి శారద తట్టుకోలేకపోయింది. ఒకరోజున వర్షం పడుతూ ఉండగా శారద దిగులుగా బట్టల షాపులో కూర్చుని ఉండటంతో అనామిక వచ్చింది.
మా అత్తయ్య మళ్ళీ దిగులుగా కూర్చుందంటే ఏదో పెద్ద సమస్య వచ్చిందని అర్థమైంది. కానీ ఆ సమస్య ఏమిటన్నది అర్థం చేసుకోలేకపోతున్నాను.
అని వెళ్ళి శారదని అడుగుతుంది. శారద ఏమీ మాట్లాడకుండా షాప్లో ఉన్న బట్టల్ని చూస్తూ ఉంటుంది. తన చూపుల్ని అనామిక అర్థం చేసుకుంటుంది.
ఓహో, వర్షాకాలంలో బట్టలు అమ్ముడుపోవడం లేదని మా అత్తయ్య బాధపడుతుందని నాకు అర్థమైంది. మా అత్తయ్యని ఎలా సంతోషంగా ఉంచాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడే వస్తాను అత్తయ్య.
అని చెప్పి అనామిక షాప్లో నుంచి వెళ్ళిపోతుంది. తన కోడలు అనామిక తన సంతోషం కోసం ఏం చేస్తుందోనని శారద ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అనామిక సైకిల్ తీసుకుని వచ్చింది.
సైకిల్ ఎందుకే? మీ సంతోషం కోసం నేనేదైనా చేస్తాను అత్తయ్య, మీరలా చూస్తూ ఉండండి.
అని చెప్పి బట్టల్ని మూటగట్టుకుని సైకిల్ దగ్గరికి వచ్చింది. సైకిల్కి బట్టల మూటని కట్టుకుంటుంది. గొడుగు పట్టుకుని సైకిల్ దగ్గరికి వచ్చింది.
ఏం చేస్తున్నావు కోళ్ళ? మీ సంతోషం కోసం ఈ వర్షంలో బట్టలు అమ్ముకొస్తానత్తయ్య. వద్దులే కోళ్ళ, నేను సంతోషంగానే ఉన్నాను. ఇంత వర్షంలో బట్టలు అమ్మడానికి ఎల్లొద్దులే. ఏం కాదులే అత్తయ్యా
అని అనామిక గొడుగు పట్టుకొని వర్షంలో సైకిల్ తొక్కుతూ ఊరంతా తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి బట్టలమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి అత్తగారు శారదకిస్తుంది. అలా వర్షంలో కూడా తన బట్టలు అమ్ముడుపోతూ ఉండడంతో అత్తగారు శారదకి చాలా సంతోషంగా ఉంటుంది.
ఈ సంతోషం కోసం నేను ఏవైనా చేస్తానత్తయ్య. నువ్వెప్పుడూ బాధపడకూడదు, కన్నీళ్లు పెట్టుకోకూడదు. సర్లే కోళ్ళ.
అని చెప్పటంతో అనామిక ఆ వర్షాకాలమంతా సైకిల్ మీద బట్టలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ అమ్ముతూ ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి శారదకిస్తుంది. ఆ డబ్బుల్ని చూసి శారద ఎంతో సంతోషపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.